Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ అండి. గులాబ్ జామూన్ లాగా చాలా జ్యూసీగా, తీయ తీయగా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకైతే మరీ మరీ నచ్చుతుంది. గులాబ్ జామూన్ అంటే మనం ప్యాకెట్ పౌడర్స్ని వాడాల్సిన పని లేకుండా చాలా సింపుల్గా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. ముందుగా బ్రెడ్ స్లైసెస్ని తీసుకోండి. నేను 4 బ్రెడ్స్తో ఈ రెసిపీ అనేది చేయబోతున్నాను. మీరు కూడా మీకు ఎన్ని ఎన్ని బ్రెడ్ స్లైసెస్ కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఇలా చుట్టూ ఉన్న బ్రౌన్ కలర్ పార్ట్ అంతా కూడా తీసి పక్కన పెట్టేసుకుని వైట్ బ్రెడ్తో మాత్రమే మనం స్వీట్ అనేది చేయబోతున్నాం. ఇలా వైట్ బ్రెడ్ని తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఈ ముక్కలన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుని మూత పెట్టుకుని పౌడర్లా గ్రైండ్ చేయండి. మరి ముద్దలాగా రాకూడదండి, పొడి పొడిలాడుతున్నట్లుగా రావాలి. నేను చూపించిన విధంగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ అయితే సరిపోతుంది. ఇదంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. పౌడర్ అనేది, బ్రెడ్ అనేది ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి ఒక పావు కప్పు మిల్క్ పౌడర్ని వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోండి. ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోండి. ఇప్పుడు రెడ్ ఫుడ్ కలర్ అండి, దీనిని కూడా చిటికెడు వేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బ్రెడ్లో కలిసేంత వరకు గరిటెతో బాగా కలుపుకుని గోరువెచ్చగా ఉన్న పాలను కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా ముద్దలాగా కలపండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిసిపోవాలి. మిల్క్ పౌడర్ కానీ, బ్రెడ్ పౌడర్ కానీ, యాలకుల పొడి కానీ, వంట సోడా కానీ, అలాగే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసాం కదా, అది కూడా మొత్తం అంతా బాగా కలిపి కొంచెం కొంచెంగా పాలను పోసుకుంటూ ఇలా ముద్దలాగా ప్రిపేర్ చేయండి. ఈ విధంగా కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీనిని కొంచెం కొంచెంగా ముద్దలు తీసుకుంటూ మనకు కావాల్సిన షేపులో చేసుకోవచ్చండి. నేను ఇలా పొడవుగా ఇలా బుల్లెట్ షేప్లో చేస్తున్నాను కదా, మీరు మీకు నచ్చిన షేప్లో అయినా చేసుకోవచ్చు. పిండిని కలుపుతున్నప్పుడు చేత్తో బాగా ప్రెస్ చేస్తూ కలిపినట్లయితే ఇలా మనం బుల్లెట్స్ కానీ షేప్ ఏదైనా కూడా చేసుకున్నప్పుడు ఇలా చుట్టూ కూడా క్రాక్స్ రాకుండా చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఈ విధంగా చేసి పెట్టుకోండి. క్రాక్స్ అనేవి వచ్చాయంటే ఆయిల్లో వేసిన వెంటనే మనం డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు పగిలిపోయినట్లుగా వస్తాయి. అలా కాకుండా చేత్తో పిండిని బాగా సాఫ్ట్గా కలుపుకుని ఇలా బుల్లెట్ షేప్లో చేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఫ్లేమ్ మొత్తం తగ్గించేయండి. లో ఫ్లేమ్లో మాత్రమే వీటిని డీప్ ఫ్రై చేసినట్లయితే కరెక్ట్గా ఫ్రై అవుతాయి. ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ మొత్తం తగ్గించిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుని, ఆయిల్లో వేసిన వెంటనే మనం గరిటె పెట్టకుండా కొంచెం సేపు వేగిన తర్వాత గరిటెతో కలుపుకుంటూ డీప్ ఫ్రై చేయండి. ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత గరిటెతో స్లోగా వీటిని అటు ఇటు కదిలించుతూ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా బాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకోండి. ఇదే విధంగా మిగిలినవన్నీ కూడా ఇదే ప్రాసెస్తో డీప్ ఫ్రై చేసుకుని అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు కళాయి పక్కన పెట్టేసుకుని అదే స్టవ్ మీద వేరొక గిన్నెను పెట్టుకోండి. దీనిలోకి ఒక అరకప్పు కన్నా కొంచెం ఎక్కువగా ఉందండి పంచదార వేసాను. ముప్పావు కప్పు పంచదార వేసుకుని 2 కప్పుల వాటర్ పోసుకోండి. స్వీట్ తక్కువగా తినేవారు అరకప్పు పంచదార అయినా కూడా సరిపోతుంది. వాటర్ అనేవి ఈ విధంగా బాగా కాగుతున్నాయి కదా, షుగర్ సిరప్ అనేది రెడీ అవుతుంది. పాకాన్ని కొంచెం మనం చెక్ చేసుకున్నట్లయితే కొంచెం చిక్కగా అనిపిస్తే సరిపోతుందండి. మరీ చిక్కగా గమ్ములాగా ఉండకూడదు. సిరప్ అనేది గులాబ్ జామున్ పాకం ఉంటుంది కదా, తీగ పాకం లాగా వస్తే సరిపోతుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని అంతా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా వేడివేడిగా ఉన్న సిరప్లోకి మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న బ్రెడ్ స్నాక్స్ని అలా పాకంలో వేసేసుకుని మూత పెట్టుకోండి. ఒక అరగంట పాటు పక్కన పెట్టుకున్నట్లయితే జ్యూస్ అంతా కూడా స్నాక్స్ అనేవి బాగా పీల్చుకుని చాలా టేస్టీగా వస్తాయండి. అరగంట తర్వాత ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని పిల్లలకి సర్వ్ చేసుకోవటమే. చాలా టేస్టీగా జ్యూసీగా ఉండే బ్రెడ్ గులాబ్ జామూన్ రెడీ అయిపోయాయి. ఎలాంటి ప్యాకెట్ పౌడర్స్ వాడాల్సిన పని లేకుండానే మనం బ్రెడ్తోనే ఈ స్వీట్ అనేది చేసాం కదా. మిల్క్ పౌడర్ని లేకుండా కూడా బ్రెడ్తో కూడా చేసుకోవచ్చండి, కానీ మిల్క్ పౌడర్తో టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు కూడా కుక్ చేసి పిల్లలకి సర్వ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.